రైతులందరికీ నమస్కారం. మనం వచ్చేసి పచ్చర్ల గ్రామం దానమయ్య అన్న పొలంలో ఉన్నాము. అన్న మొక్కజొన్నకి మనసాయిల్ వాడడం జరిగింది. అది వచ్చేసి ఎలా పనిచేసింది, దానివల్ల లాభాలేంటి అన్న మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరన్న?
నా పేరు దానమయ్య.
ఇది మనసాయిల్ వాడారు కదా, ఎట్లా పనిచేసింది మీరు?
మీరు వద్దన్నా కానీ నాకు బలం ఇచ్చినారు కానీ గత సంవత్సరం బాగా పనిచేసింది. ఎండు తెగులు రాకుండా పంట మొక్క ఎదుగుదల రావడము, స్ప్రే చేసుకున్నాను. భూమిలో మందులో కలిపి ఫర్టిలైజర్లో చల్లుకున్నా. ఈ సంవత్సరం కూడా చల్లిన, ఈ సంవత్సరం కూడా రిజల్ట్ బాగానే చూపిస్తుంది నాకు. ఇక మళ్ళాసారి కూడా చల్లాలనుకున్నాను.
ఇది ఎండు తెగులు నాపుతుందా అన్న?
ఎండు తెగులు ఏది వేసినా కానీ ఇది ఎండు తెగులు వస్తుండే. ప్రతిసారి పంట వేసినా సీడ్ వేసినా ఎండు తెగులు వస్తుండే. మళ్ళా ఇప్పుడు నిరుటి నుండి మన సైడ్ వాడిన కాబట్టి ఎండు తెగులు అనేది ఎలాంటిది వస్తలేదు. పంట కూడా మంచిగా వస్తుంది, దంటు కూడా నీట్గా నల్లగా వస్తుంది మందు చల్లిన దానికి.
ఇది వచ్చేసి అన్నకి వెంకటాపురం గ్రోమర్కి వస్తే మనం ఫర్టిలైజర్లో కలుపుకొని చల్లమని చెప్పాము. ఫస్ట్లో అన్న వద్దన్నాడు. అది కలిపిన తర్వాత అన్నకి ఎండు తెగులు అనేది రాకుండా జరిగింది. దగ్గరలోని మన గ్రోమోర్ సెంటర్లో దొరుకుతుంది. ఓకేనా? Thank you.
Okay, thank you.